నమస్తే, welcome to J7TV NEWS. ఈ నెల 27వ తేదీ ఆదివారం జరిగే కరీంనగర్ లో జరిగే కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ సర్వసభ్య సమావేశానికి బ్యాంక్ సభ్యులు అందరూ హాజరై బ్యాంక్ అభివృద్ధికి తగు సూచనలు చేసి సమావేశాన్ని విజయవంతం చేయాలని బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాసరెడ్డి తెలిపారు. స్థానిక టీఎన్జీఓ భవన్లో జరిగే ఈ సమావేశం విజయవంతం చేయాలని ఆయన కోరారు.
కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్ సభ్యులకు సహకార వందనాలు. రేపు ఎల్లుండి తేదీ 27/7/2017 రోజున టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ నందు కరీంనగర్ జిల్లా బ్యాంక్ మన బ్యాంక్ యొక్క సర్వసభ్య సమావేశం కలదు. ఇట్టి సమావేశంకు సభ్యులందరూ తప్పనిసరి హాజరు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో అనేక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని ఉంటుంది. అంతకుముందులా కాకుండా ప్రతి ఒక్క సభ్యుడు నా బాధ్యత, నా అవకాశాన్ని వినియోగించుకుంటాను, ఖచ్చితంగా నేను సర్వసభ్య సమావేశానికి వెళ్తాను అని ప్రతి సభ్యుడు రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇంకొకసారి అడ్రస్ చెప్తున్నాను. TNGOs function palace opposite library 2 town police station ప్రక్కన కరీంనగర్ నందు తేదీ 27/7/2017 రోజున 11 గంటలకు మీరు అందరూ తప్పనిసరిగా హాజరై సభను విజయవంతం చేసి మీ యొక్క సలహాలు సూచనలు ఇచ్చినట్టయితే బ్యాంకు ఇంకా ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటున్నాను. తప్పనిసరిగా హాజరు కావాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.